నమస్తే friends, welcome to my classes. నేను మీ దండు వెంకట్రాములు. ఈరోజు మన టాపిక్ వచ్చేసి డిగ్రీ 6th సెమిస్టర్కు సంబంధించినటువంటి సాహితీ దుందుబి సిలబస్లో థర్డ్ యూనిట్ ప్రాజెక్టు పరిచయంలోని అధ్యయనము అనేటటువంటి పాఠ్యాంశాన్ని చర్చించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. చాలా సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తా. ఎస్ఏ క్వశ్చన్ వస్తుంది మరియు షార్ట్ క్వశ్చన్ రావడానికి ఆస్కారం ఉంది. కొంచెం క్రిటికల్గాను ఉన్నటువంటి పాఠ్యాంశం, ఎందుకంటే కొంత మీకు చదువుతుంటే సోది మాదిరి అనిపిస్తుంటుంది, కానీ మంచి కంటెంట్ ఉన్నటువంటి పాఠ్యాంశం అధ్యయనం అనేటటువంటి పాఠ్యాంశం. కీ పాయింట్స్ రూపంలో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తా. ఫ్రెండ్స్, మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేనట్లయితే please do subscribe my channel. ఇది ఒకటే పాఠ్యాంశం కాదు, మిగతా అన్ని పాఠ్యాంశాల లింకులు కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి. అట్లాగే ప్లేలిస్ట్ లింకులో ఓపెన్ చేస్తే మిగతా అన్ని పాఠ్యాంశాలు కూడా రావడం జరుగుతుంది, చూడడానికి ప్రయత్నం చేయండి. ప్రస్తుత పాఠ్యాంశం అధ్యయనము. అధ్యయనం అనేటటువంటిది మీకు టైటిల్ చదవగానే ఏమర్థమైంది? ఏదో ఒక విషయ సమాచారాన్ని లోతుగా తెలుసుకోవడమే అధ్యయనం అని మీకు అర్థమై ఉంటుంది. కానీ అధ్యయనం అనేదానికి ఒక నిర్వచనం ఉంది, ప్రణాళికలు ఉన్నాయి, అట్లాగే అధ్యయనం ఎట్లా చేయాలి అనేటటువంటిది అన్నీ కూడా మన ప్రస్తుత పాఠ్యాంశంలో మనం చర్చించుకుంటాం అనమాట. అయితే డిగ్రీ 6th semester సాహితీ దుందుబిలో ప్రాజెక్టు పరిచయం అనే థర్డ్ యూనిట్ ఏదైతే పెట్టినరో అందులో ప్రాజెక్టు, అధ్యయనము, పరికల్పన, నివేదిక అనేటటువంటి లెసన్లు ఉన్నాయి కదా. ఇందులో ప్రాజెక్టు అనేటటువంటి లెసన్లోని అంతర్భాగాలే అధ్యయనము, పరికల్పన, నివేదిక అనేటటువంటిది. అయితే ఏదైనా ఒక ప్రాజెక్టు మనం చేస్తున్నాం అనుకో, దాంట్లో రీసెర్చ్ చేసేటటువంటి విధానాలు, స్టడీ చేస్తున్నటువంటి అంశాలన్నీ కూడా అధ్యయనం. దాంట్లో మనము ఇట్లా జరగవచ్చు అనేటటువంటి ఊహ చేస్తుంటాం కదా. ఒకే ప్రాజెక్టు, ఈ బిల్డింగ్ కడితే ఈ విధంగా ఈ షేప్లో రావచ్చు అని మనం డిజైన్ ఊహగా ఊహించుకొని ఒక డిజైన్ వేస్తాం కదా, అది పరికల్పన. మొత్తం ఈ విధంగా బిల్డింగ్ వస్తుంది అనేటటువంటిది ఒక నివేదిక మనం సమర్పించుకుంటాం కదా, అది నివేదిక అనేటటువంటి అంశం. ఇట్లా ఈ విధంగా ఉండేటటువంటి ఒక ప్రాజెక్టులోని అంతర్భాగాలను అనమాట ఇవన్నీ కూడా. ప్రాజెక్టు అనేటటువంటిది ఏదైనా ఒక సమాచారాన్ని విస్తృత మొత్తంలో ఒక క్రమ పద్ధతిలో సేకరించినటువంటి కూర్పుని ప్రాజెక్ట్ అని చెప్తాం. అందులో ఉన్నటువంటి పూర్తి భాగాలు అధ్యయనము, ఈ నివేదిక, పరికల్పన ఇవన్నీ ఉంటాయన్నమాట. అయితే ఒక నివేదిక ఇస్తున్నాం, ఒక సమాచారాన్ని ఎక్కువ మొత్తంలో సేకరిస్తున్నాం, దీనిని ఆంగ్లంలో స్టడీ అంటే అధ్యయనం అని పిలుస్తున్నాం. అయితే ఈ అధ్యయనంలో పరిశీలన అనేది అవసరం, లోతుగా తెలుసుకునేటటువంటి క్రమంలో పరిశీలన అనేది అవసరం, దాన్ని రీసెర్చ్ అని పిలుస్తున్నాం. అయితే ఈ అధ్యయనానికి మనము అధ్యయనం చేసేటప్పుడు అంటే వివిధ రకాలుగా అధ్యయనాలు చేస్తున్నాం. ఇప్పుడు ప్రాజెక్టులో మైనర్ ప్రాజెక్టులు, మేజర్ ప్రాజెక్టులు, వ్యక్తిగత ప్రాజెక్టులు, పాఠశాల, కళాశాల స్థాయి, విశ్వవిద్యాలయ స్థాయిలు అని చెప్పి మనం గత పాఠ్యాంశంలో చెప్పుకున్నాం. అయితే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఓ ఇస్రో ఒక ప్రాజెక్టును తీసుకున్నది అనుకో, అందులో చంద్రయానో, పిఎస్ఎల్ఓ, జిఎస్ఎల్ఓ ఈ విధంగా ఏదో ఒకటి తీసుకున్నది అనుకో. అది చేయాలంటే కొన్ని అంశాలు ఉంటాయి కదా, దానికి మనీ కావాలి, టైం కావాలి, ప్లాన్ కావాలి, ఎట్లా చేయాలనేటటువంటి వ్యూహం కావాలి, మనుషులు కావాలి. ఇదంతా అధ్యయనంలో ఉండేటటువంటి మరొక సబ్ టాపిక్ అనమాట. దాని గురించే ప్రస్తుత పాఠ్యంలో విస్తృతంగా తెలుసుకుంటాం. అధ్యయనంలో ఒక అధ్యయనం చేస్తున్నప్పుడు, ఎగ్జాంపుల్ ఆర్థిక అధ్యయనాలు చేస్తున్నప్పుడు, రాజకీయ అధ్యయనాలు చేస్తున్నప్పుడు, సాంకేతిక, వైద్య, సామాజిక, భద్రత, కళ, భాష, సాహిత్యం ఇట్లాంటివన్నీ అధ్యయనాల్లో రకాలన్నమాట. ఇప్పుడు ఆర్థికం ఎట్లా చేస్తారు, బడ్జెట్ ప్లాన్ అనేది వివరించాలనేటటువంటిది అసెంబ్లీలో చెప్పాలన్నా లేదంటే లోక్సభలో చెప్పాలన్నా అనేటటువంటి వాళ్ళు అది కేంద్ర ప్రభుత్వం అయితే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అయితే రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక దాంట్లో అధ్యయనాలు చేస్తుంటుంది. ఎంత డబ్బులు వచ్చినాయి, ఎన్ని ఖర్చు పెట్టాలని. రాజకీయ వాళ్ళు ఎట్లా ఏ పార్టీ గెలుస్తుంది, ఏ పార్టీ ఓడుతుంది. సాంకేతికం అనేటటువంటి వాళ్ళు ఇంతకుముందు చెప్పినట్లు ఇస్రో, చంద్రయాన్ ఇట్లాంటివి చెప్తుంటాం. వైద్యం అనేది మీ అందరికీ తెలిసిందే. సామాజికంగా భద్రత, భద్రత అంటే ఏంది, మనం ఇప్పుడు అణుబాంబుల నుంచి హైడ్రోజన్ బాంబుల వరకు ఈ విధంగా భద్రత, వ్యక్తి మనిషి అనే వ్యక్తి భద్రతగా ఉండడానికి భద్రత దాంట్లో కూడా అధ్యయనాలు జరుగుతాయి. అట్లాగే కళలు, భాష, సాహిత్యం మీద కూడా అధ్యయనాలు జరుగుతాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ చిందు ఎల్లమ్మ భాగవతాలు ఉన్నాయనుకో, చిందు ఎల్లమ్మ అనే కళాకారిని ఎక్కువ రోజులు పనిచేసింది, అది ఒక అధ్యయనం. దాని ద్వారా సమాజానికి చిందు భాగవతం, చిందు కథలు అనేటటువంటి ప్రచారం జరిగినాయి. అట్లాగే భాష సాహిత్యం అనేటటువంటిది గ్రాంధిక భాష, వాడుక భాష, ఈ విధంగా అధ్యయనాలు జరిగి మనకి ఏది అవసరం అనేటటువంటిది ఒక సమాచారం ఈ శాసనాలు, ఈ సాహిత్యాలు, ఈ భాష, ఈ సంస్కృతి అనేటటువంటి ఇక్కడ ఉండేటటువంటి తెలుగు వాళ్ళు అనేటటువంటి రచయితలు ఇంతకుముందు రాసిన వాళ్ళందరూ వాళ్ళ అధ్యయనం చేయడం ద్వారా మనకి ఇస్తున్నారు అనమాట. ఇప్పుడు ఒక పుస్తకాన్ని చదువుతున్నప్పుడు చదివే పుస్తకాన్ని ఆ పాఠకుడికి అక్షరాలు, పేజీలు మాత్రమే కనిపిస్తాయి. కానీ వెనుక ఆ పుస్తకం రాసిన వ్యక్తి ఉంటాడు, దాన్ని ప్రింట్ చేసిన వ్యక్తి ఉంటాడు, దాన్ని పంపిణీ చేసినటువంటి వ్యక్తి ఉంటాడు. ఇదంతా కూడా తెలుసుకోవడమే ఒక అధ్యయనం అని చెప్పుకోవచ్చు. మానవుడు బుద్ధిజీవి, అంటే మిగతా జీవుల్లాగా కాకుండా మిగతా జీవులు ఎలా ఉంటాయి, కేవలం ఆహారం అవసరాలు ఉంటాయి, అట్లాగే నిద్ర ఉంటుంది, దాని తర్వాత సెక్సువల్గా శృంగారభరితమైనటువంటి అంశాలు ఉంటాయి. ఈ 3-4 తప్ప మిగతా ఏమి ఉండవు. కొన్ని అరుపులు కమ్యూనికేట్ చేసుకోవడానికి ఏదైనా విపత్తులు వచ్చినప్పుడు కొన్ని అరుపులు ఉంటాయి. కానీ మనిషి ఎట్లా, మనిషికి ఆలోచన దృక్పథం అనేటటువంటిది లోకహితం కోసం కావచ్చు, ఏదన్నా కావచ్చు. బుద్ధిజీవి కాబట్టి సంఘంలో బ్రతుకుతున్నాడు, సంఘజీవి కాబట్టి ఎట్లా ఒక ఇద్దరు ముగ్గురు కుటుంబ సభ్యులతో అట్లీస్ట్ బ్రతుకుతున్నాడు, ఇద్దరు ముగ్గురు సమూహాలతో మాట్లాడుతున్నాడు, ఒక సమూహంలో పనిచేస్తున్నాడు, వందల మంది పరిచయాలు ఉంటున్నాయి. అంటే మానవుడు సంఘజీవి, అందులోనూ బుద్ధిజీవి అయినప్పటి నుంచి తనకు ఉండేటటువంటి అవసరాలు, వ్యక్తిగత అవసరాలు కావచ్చు, సామాజిక అవసరాలు కావచ్చు, ఏదైనా సరే ఒక దాన్ని మనం తయారు చేస్తున్నప్పుడు లేదంటే ఒక సమాచారాన్ని పొందుపరుచుకుంటున్నప్పుడు విస్తృతమైనటువంటి అధ్యయనం అవసరం. ఈ అధ్యయనానికి యొక్క నిర్వచనం ఏంటంటే జ్ఞానాన్ని విస్తరించుకోవడానికి వాస్తవికతకు దగ్గరగా ఉండేటటువంటి ప్రయత్నమే అధ్యయనం. జ్ఞానాన్ని విస్తరించుకోవడానికి వాస్తవికతకు దగ్గరగా ఉండేటటువంటి ప్రయత్నమే అధ్యయనం అని చెప్పుకోవచ్చు. అయితే మానవుడు సమస్యలను అధిగమించుకోవడానికి విద్య అనేటటువంటిది అవసరం. విద్యలో జ్ఞానాన్ని పొందుతున్నాడు కాబట్టి మనిషి విద్య ద్వారా జ్ఞానాన్ని పొంది జ్ఞానం ద్వారా ఎన్నో విషయాలను విశ్లేషించుకోవడం, అభివృద్ధి చేయడం ద్వారా నూతన పురోగభివృద్ధి జరుగుతుంది. ఇప్పుడు 1G internet, 2G, 4G, 5G, 6G వరకు ఇట్లా పెరుగుతుంది అంటే ఇది ఒక అధ్యయనం, ఇందులో రీసెర్చ్ జరుగుతుంది. ఈ స్టడీ వల్లనే సమాజం పురోగతి జరుగుతుంది. అధ్యయనం మేధో సామర్థ్యాలను అభివృద్ధి చేయడానికి తోడ్పడుతుందని గుర్తుంచుకోవచ్చు. మానవుడు కొత్త దారులు వేసుకోవడానికి, జ్ఞానాన్ని సముపర్చించుకోవడానికి, ఈ విధంగా మనిషికి ఉండేటటువంటి మంచి చెడు ఈ అన్ని అంశాలను అధిగమించడానికి ఆర్థిక పరంగా కావచ్చు, తన వ్యక్తిగత శారీరక బలంగా ఉండేటటువంటి అంశాలుగా మనిషి కనీసం జీవించడానికి ఏదో ఒక రంగంలో అధ్యయనం జరిగితేనే అతను స్థిరంగా జీవించగలుగుతుందని చెప్పుకోవచ్చు. ఈ అధ్యయనానికి ఏదైనా ఇప్పుడు వైద్య రంగంలోనో సాంకేతిక రంగంలోనో అధ్యయనం ఉందనుకో, పర్టికులర్గా ఉంటాయి కాబట్టి వాటికి ఆర్థిక వనరులు అవసరం, అంటే డబ్బు అవసరం, పని దినాలు అవసరం, అట్లాగే ప్రణాళికలు అవసరం, అంటే ఎట్లా ప్లాన్, షెడ్యూల్, ఇట్లాంటివన్నీ, ప్రయోగ పద్ధతులు ఎట్లా చేయాలి, ఏం కథ అనేటటువంటిది అవసరం. అట్లాగే నిర్విరామంగా కృషి, గ్రూపులు, వ్యూహాలు. ఇప్పుడు గ్రూపులు అనేటటువంటిది ఎగ్జాంపుల్ ఎట్లా అంటే సీఎం కేసీఆర్ మిషన్ భగీరథ కానీ పైలట్ ప్రాజెక్టుగా ఒక డిస్టిక్లో ఓపెన్ చేసిండు అనుకో, అక్కడ పైప్ లైన్లు వేసేటటువంటి వాళ్ళు ఒక సమూహంగా, భూమి కొలతలు తీసుకునేటటువంటి వాళ్ళు ఒక సమూహంగా, వాటర్ ఇడిచే వాళ్ళు ఒక సమూహంగా, వీళ్ళందరూ పనిచేస్తేనే అది ఒక ప్రాజెక్ట్ అవుతుంది. ఆ ప్రాజెక్టులోని అధ్యయనం ఈ పైపులు వేసే వాళ్ళు కావచ్చు, నీళ్లు చూపేవాళ్ళు, భూమి కొలతలు చేసేవాళ్ళు, వీళ్ళందరూ కూడా ఆ గ్రూపులుగా పైలట్ ప్రాజెక్టులో అధ్యయనం చేస్తుండ్రు. ఇది అధ్యయనం యొక్క నిర్దిష్ట అంశాలని చెప్పుకోవచ్చు. ఇక సాహిత్యపరంగా అధ్యయనం చేస్తున్నప్పుడు పూర్వంగా ఉండేటటువంటి శాసనాలను, కావ్యావతారికలను, అట్లాగే అశ్వశాంత గద్యాలను, లక్షణ గ్రంథాలను, సంకలన గ్రంథాలను, చరిత్ర, జనశృతిలోని విషయాలను, పదాలను. ఇప్పుడు ఎగ్జాంపుల్ పండితారాధ్య చరిత్ర అనేటటువంటిది ఒకటి ఉందనుకుందాం. ఆ గ్రంథం అనేటటువంటిది ఎక్కడో శాసనాల మీదనో తాటాకుల మీదనో ఉండి ఉంటుంది. దాన్ని సాహిత్య అధ్యయనం ద్వారా జనశృతిలోకి మనం తీసుకొస్తున్నాం. ఇక్కడ అధ్యయనం చేయడానికి మెయిన్గా ఉండాల్సినటువంటిది ప్రేరణ మరియు శోధన ఆలోచన రెండు ఉండాలి. ప్రేరణ మరియు శోధన అంటే మోటివేషన్ ఉండాలి, క్వశ్చనింగ్ ఉండాలి. ఎందుకు చేస్తున్నాం అనేటటువంటి క్వశ్చనింగ్ ఉండాలి, చేస్తే ఉపయోగం అనేటటువంటి ప్రేరణ కూడా మనకు ఉండాలి. అందులో మనం తీసుకోవడానికి అంటే మనం చైతన్యం కావడానికి, మన అవసరం కోసం, మన అస్తిత్వం కోసం అధ్యయనం అనేటటువంటిది అవసరం. దానికి నివేదిక అనేది ఖచ్చితంగా మనం సమర్పించాలి. ఈ నివేదికకు మనం ముందుగానే వేసుకునేటటువంటి ప్లాన్లో మనం ఊహించే విధానాన్ని పరికల్పన అని చెప్తామన్నమాట. ఇప్పుడు ఎగ్జాంపుల్ సాహిత్యపరంగా అధ్యయనం చేస్తున్నాం అనుకో, దానికి పర్యవేక్షకుని మాట ఉండాలి. అంటే ఇప్పుడు పిహెచ్డి చేసేటటువంటి వ్యక్తులు అధ్యయనం చేస్తుంటారు కదా, అతను ఎవరో ఒక చేతి కింద చేస్తుంటాడు కాబట్టి పర్యవేక్షకుడు ఉంటాడు, అతను ఇట్లా చేయండి ఇట్లా చేయండి అని చెప్తుంటాడు. అట్లాగే ఎంచుకున్నటువంటి ఒక అంశానికి శీర్షిక ఉంటుంది. అట్లాగే అట్లాంటి ప్రాజెక్ట్ని ఇంతకుముందు ఎవరన్నా చేసిండ్రా అనేటటువంటి పూర్వ అధ్యయనాలు ఉంటాయి. ఒకవేళ చేసి ఉంటే ఎట్లా చేసిండ్రు అనేటటువంటి తీరుతెన్నుల అధ్యయనం ఉంటుంది. అట్లాగే వాళ్ళందరూ బృంద సభ్యులు కలిసి సేకరించినటువంటి విషయాలు ఉంటాయి. ఈ విధంగా గ్రూపులు కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, ఏ విధంగా అంటే మైనర్ ప్రాజెక్టులు కావచ్చు, మేజర్ ప్రాజెక్టులు కావచ్చు, ఏ విధంగానన్నా ఒక విధంగా అధ్యయనం అనేటటువంటిది అవసరం. ఆ అధ్యయనానికి వివిధ రకాలుగా ఆర్థిక వనరులు, పని దినాలు, ప్రణాళికలు, పరిమితి, పరిధులు అనేటటువంటి ఉంటాయి. ఇక్కడ పరిమితి అంటే ఇవన్నీ వస్తాయి. ఆర్థిక వనరులు, పని దినాలు అనేటువంటివి స్థూలంగా పరిమితులు అని చెప్పుకోవచ్చు. ఇక పరిధి, ఎంత పరిధి వరకు అంటే ఓకే నేను చేసేటటువంటి రీసెర్చ్ అనేది ఓకే తెలంగాణ మొత్తం తిరిగి చేయగలుగుతాం, లేదంటే మా ఊరు చుట్టుపక్కల తిరిగి చేయగలుగుతా. ఇది పరిధి అంటే దూరాన్ని, డిస్టెన్స్ అని చెప్తుంది. పరిమితి అంటే అవకాశాన్ని, అట్లాగే పని దినాలని, అట్లాగే డబ్బులు, ఇంత డబ్బులు ఉన్నాయి, ఇంత డబ్బులతో మనం చేయొచ్చు అనేటటువంటి అంశాన్ని చెప్తాను అనమాట. వీటన్నిటికి సంబంధించినటువంటిదే అధ్యయనం. మానవుడు తనకు ఉండేటటువంటి సమస్యలను అధిగమించుకోవడానికి వ్యక్తిగతంగా కావచ్చు, లేదంటే సంఘపరంగా కావచ్చు. సంఘంలో జీవిస్తున్నాడు, సంఘజీవి, బుద్ధిజీవి, విజ్ఞానాన్ని పొందాలనుకుంటున్నాడు విద్య ద్వారా. కాబట్టి తను చేసినటువంటి అంశం లోతుగా చేసేటటువంటి క్రమమే, వాస్తవికతకు దగ్గరగా ఉండేటటువంటి ప్రయత్నమే అధ్యయనం. ఇందులో వెతకడం ఉంది, పరిశీలన ఉంది, అట్లాగే దాని గురించి అవగాహన, జ్ఞానం పొందడం, దాన్ని సేకరించి ఒక కూర్పుగా అందించడమే ప్రాజెక్ట్ అని చెప్పుకోవచ్చు. ఇక మన ప్రస్తుత పాఠ్యాంశంలో ఒక ఎగ్జాంపుల్ కూడా మనకి ఇచ్చిండ్రనమాట. Degree 6th సెమిస్టర్లో ప్రాజెక్టు పరిచయం అనేటటువంటి ప్రాజెక్టు గురించి ఉంటుంది కదా, జిజ్ఞాస స్టూడెంట్ స్టడీ ప్రాజెక్ట్ అని చెప్తుంటాం కదా. దాంట్లో ఒక కాలేజీ వాళ్ళు ఎంచుకున్నటువంటి అంశం భాషా మరణం అనేటటువంటిది ఇచ్చిందనమాట. భాషా మరణం అనేటటువంటి శీర్షిక ఇది. అయితే నార్మల్గా ప్రాజెక్టు వర్క్ చేస్తున్న వాళ్ళల్లో ఎంతమంది ఉంటారు? 5 విద్యార్థులు ఉంటారు. మన ప్రస్తుత భాషా మరణం అనేటటువంటి శీర్షిక కలిగినటువంటి జిజ్ఞాస ప్రాజెక్టులో కూడా 5 మంది సభ్యులు ఉన్నారు. ఇది మొత్తం ఒక నివేదికగా ఇచ్చిండ్రు. దీంట్లో 50 పేజీల వరకు ఉన్నాయన్నమాట. 50 పేజీలు కూడా ఒక 15 విభాగాలుగా ఇవ్వడం జరిగింది. అయితే ఈ భాషా మరణం రాసేటప్పుడు ఇందులో మీకు ఇంతకుముందు చెప్పిన కదా, పర్యవేక్షకుని మాట, శీర్షిక, ఆ శీర్షికలో పరిచయం ఉండొచ్చు, ప్రయోజనం ఉండొచ్చు, ప్రాజెక్టు లక్ష్యం ఉండొచ్చు, ప్రాజెక్టు పరిమితి, పరిధి, ఇవన్నీ ఉండొచ్చు అనమాట. ఇంతకుముందు చెప్పినటువంటి అన్నీ కూడా. అట్లాగే భాషా మరణం అనేటటువంటిది ఒక భాషకు సంబంధించినటువంటిది కాబట్టి అందులో ఉండేటటువంటి తీరుతెన్నులు అధ్యయనం ఉంటుంది. అట్లాగే విద్యార్థులు సేకరించినటువంటి బృంద సభ్యులు సేకరించినటువంటి సమాచారం ఉంటుంది కదా. వీటన్నిటికీ టైటిల్స్ పెట్టి రాయాలన్నమాట. ఇక భాషా మరణం అనేటటువంటి దాని గురించి మీకు మొట్టమొదటగానే ఒక చిన్న అంశం చెప్తా చూడండి. మానవుడు తన సమస్యలను అధిగమించుకోవడానికి విజ్ఞానం, విద్య, ఆదిమ యుగం నుంచి నేటి అంతరిక్ష యుగం వరకు అతను ఎదుగుతున్న దాంట్లో ఇంతకుముందు కరెన్సీ అనేటటువంటిది ఏంటి? ధాన్యం, ఇప్పుడు ధనం. ఈ అన్నిటిలో భాషని కోల్పోతున్నాడు. భాషని కోల్పోతుండు అనేటటువంటి భాషా మరణం అనేటటువంటి శీర్షిక తీసుకొని ఒక 5 విద్యార్థులు 50 పేజీల లోపు ఉండేటట్లు ఒక 15 విభాగాలుగా భాషా మరణం అనేటటువంటి ప్రాజెక్టుని అందించడం జరిగింది. ఇందులో పర్యవేక్షకుని మాట ఏంటంటే, భాషా మరణం అంటే భాషలో ఉండేటటువంటి పదాలు వెళ్ళిపోతే ఎట్లా, చైతన్యం కావాలి కదా. ఇంతకుముందు ఉండేటటువంటి అంటే దాని గురించి తెలుసుకోవాలి, ఆ ప్రాజెక్టు ఉండడం చేత భాష పట్ల అవగాహన పరిధిలో వస్తాయని చెప్పి మీ సొంత మాటల్లో రాయండి. అట్లాగే శీర్షిక అనేటటువంటిది ఏంది? భాషా మరణం. అందులో పరిచయం ఏమిటి? భాష గురించి, భాష కనుమరుగవుతుంది, భాషలో ఉండేటటువంటి కొన్ని పదాలను సేకరించడమే పరిచయం. అట్లాగే లక్ష్యం ఏంది? ఇంతకుముందు పూర్వంగా ఉండేటటువంటి పదాలను అన్ని సేకరించుకొని వాటిని ప్రపంచానికి తెలియజేయడమే లక్ష్యం. అట్లాగే ప్రాజెక్టు ప్రయోజనం ఏంటి? ఓకే, భాషలోని కొన్ని పదాలను మనం సేకరించుకుంటే తర్వాతి తరం వారికి పుస్తకాల్లోనో ఎక్కడనో చోట ఓ మన భాష అనేది పూర్వకాలం ఇట్లా ఉండేటటువంటి అస్తిత్వం మనకు తెలుస్తుంది. అట్లాగే పరిమితి ఏంటి అంటే కొన్ని డబ్బులు కావాలి, ఎక్కువ మంది విద్యార్థులు ఏం లేరు, ఒక 5గురు ఉన్నారంటే ఒక 10 రోజులు పరిశోధన చేయగలుగుతారు. ఇక ఎక్కువ రోజులు చేయాలి, వేరే దూరం వెళ్ళాలంటే పరిమితులు ఉంటాయి కదా, ఓ కాలేజీ వాళ్ళు పర్మిషన్ ఇవ్వాలి, ఈ విధంగా. ఇక పరిధి ఏంటి? కాలేజీ చుట్టుపక్కల 2-3 గ్రామాల్లో సేకరించగలుగుతారు, అంతకంటే ఎక్కువ సేకరించలేరు. ఇక పూర్వ అధ్యయనాలకు సంబంధించి ఒక ముగ్గురు కవులు వస్తారు ఇక్కడ, భద్రిరాజు కృష్ణమూర్తి, అట్లాగే నలిమెల భాస్కర్, అట్లాగే రవ్వ శ్రీహరి అనేటటువంటి ఈ ముగ్గురు, భద్రిరాజు కృష్ణమూర్తి, నలిమెల భాస్కర్, రవ్వ శ్రీహరి, ఈ ముగ్గురు పర్సన్లు పూర్వ అధ్యయనంగా భాష కనుమరుగవుతున్న దాంట్లో కృషి చేసినటువంటి వ్యక్తులు. అట్లాగే పదసేకరణ జరిగినటువంటి తీరు అధ్యయనం అనేటటువంటిది ఒకటి ఉంది కదా, ఈ పదసేకరణ జరిగిన తీరు అధ్యయనంలో ఆ విద్యార్థులు అనేటటువంటి వ్యక్తులు ఏమేమి సేకరించిండ్రు అంటే భాషా మరణానికి సంబంధించి భాషలో ఉండేటటువంటి పూర్వకాలంలో మాట్లాడేటటువంటి పదాలని ఎక్కువ చేసిండ్రు. ఆ పదాలు ఏంటంటే గుమ్మి, గాదె వంటి పదాలు పూర్వకాలంలో ఉండేవి, ఇప్పుడు లేవు. వీటిలో తలుగు, తలుపు, గుంజు, అట్లాగే కొట్టం, కొయ్యగట్ట, అట్లాగే కుడితి, గాబు, ఇట్లాంటి పదాలన్నీ పూర్వకాలంలో ఉన్నాయి, ఇప్పుడు లేవు అనేటటువంటి దాంట్లో ఒక 15 రకాలుగా విభజించుకున్నారు. అందులో తినే ఆహారపు అలవాట్లు, జీవన విధానము, అట్లాగే గృహ నిర్మాణం, వ్యవసాయం, పాడి పంటలు, ఈ విధంగా బృంద సభ్యులు ఈ కొన్ని పదాలను సేకరించి ప్రాజెక్టు భాషా మరణం అనేటటువంటి ప్రాజెక్టు చేయడం జరిగింది. ఇది ఒక అధ్యయనం. ఇందులో ఒక విద్యార్థి ఏం చెప్పిండంటే మనిషిలానే భాష కూడా పుట్టడం, మరణించడం ఒక కాలంలో ఒకటి ఉంటుంది, మరొక కాలంలో మరొకటి ఉంటుంది, ఏది ఎక్కడ అవసరమో అట్లా ఉంటుందని. ఇప్పుడు మొట్టమొదట మన తెలుగులో అయినా సరే రచనలన్నీ సంస్కృతంలో ఉన్నాయి, దాని తర్వాత గ్రాంధిక భాషలు ఉన్నాయి, దాని తర్వాత వాడుక భాష ఉంది. ఇప్పుడు మరీ గలీజ్గా అప్డేటెడ్ యుగంలో మన భాష అనేది చెడిపోయింది. ఇట్లా ప్రతి దాంట్లో అధ్యయనం అనేటటువంటి లోపం జరుగుతుంది. మనిషి అనేటటువంటి అవసరాలు మరీ 5G 6G internet యుగంలో బ్రతుకుతున్నాడు కాబట్టి తన అస్తిత్వాన్ని కోల్పోతున్నా అనేటటువంటి అంశమే ప్రస్తుత పాఠ్యాంశం. అధ్యయనంలో మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సింది జ్ఞానాన్ని విస్తరించుకోవడానికి వాస్తవికతకు దగ్గరగా ఉండేటటువంటి ప్రయత్నమే అధ్యయనము. మనిషి బుద్ధి సంఘజీవి కాబట్టి లోకహితం కోసం కావచ్చు, తన కోసం కావచ్చు, తన అవసరాలలోని మంచి చెడు అన్నీ తొలగించుకోవడానికి కొత్త దారులు వేసుకోవడానికి ప్రయత్నాలు చేసేటటువంటి క్రమమే అధ్యయనం. మనిషికి ఉండేటటువంటి కనీస అవసరాలు వీటన్నిటిని అధిగమించుకోవడానికి విస్తృత స్థాయిలో ఒక సమాచారాన్ని పొందుపరచుకోవడానికి వెతకడము, శోధించడం, ఈ విధంగా ఉండే విధంగా ప్రేరణ కారణాలతో, అంటే ఈ సమస్య వచ్చింది అనేటటువంటి కారణాలతో ఏదో రూపంలో అది ప్రయోగ కేంద్రాల్లో కావచ్చు, విశ్వవిద్యాలయాల్లో కావచ్చు, నూతన ఆవిష్కరణలు అనేటటువంటి అధ్యయనం, స్టడీ అనేటటువంటిది జరగడం వల్లనే మనిషి అనేటటువంటి వ్యక్తి ఇంత ప్రస్ఫుటంగా ఉన్నాడు అనేటటువంటి అంశాన్ని విస్తృతంగా రాయండి. ఇక ఎస్ఏ క్వశ్చన్, షార్ట్ క్వశ్చన్ ఏమొచ్చినా సరే అధ్యయనానికి సంబంధించినటువంటి హెడ్డింగ్లు కొన్ని పెట్టి వాటికి సంబంధించినటువంటి సమాచారాన్ని విస్తృతంగా రాయడానికి ప్రయత్నం చేయండి. ఇది ఈ పాఠ్యాంశం. సైనింగ్ అవుట్, నేను మీ Dandu Venkatramulu. Please do subscribe my channel.